మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఐకోన్ ఆస్ట్రాలి కట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు గురుగారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు జై శివన్నారాయణ సో నవంబర్ మాసం విశేషంగా కన్యా రాశి వారికి ఎలాంటి అదృష్టాన్ని తీసుకొస్తుంది సో ఈ నెల ఓవరాల్గా పాజిటివ్గా ఉంటుందా నెగిటివ్ ఉంటుందా ప్రత్యేకంగా ఉన్న యోగాలు ఏమైనా ఉన్నాయో పూర్తి వివరాలు తెలియజేయండి ముఖ్యంగా మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరంలో మనకి ఆరంభం నుంచి మనకి వరకు వచ్చాము రెండు వేల ఇరవై సంవత్సరానికి నవంబర్ మాసం దాకా వచ్చామంటే చాలా గ్రేటు ఎందుకంటే చాలామంది దగ్గర నుంచి మనం వింటూ ఉన్నాం చాలామంది భయ భ్రాంతులు కూడా అయితే ఉన్నారు బ్రాందీ అంటే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రావిచ్చేట బ్రాందీ మిస్కిల్ కాదు మనకి మర్చిపోయాయి ఇంకోటి ఏంటంటే ఈ మధ్యన ప్రమోషన్స్ ఎక్కువైపోయేసి మన తెలంగాణ రాష్ట్రాల్లో అయితే కనుక బీరు రెస్టారెంట్స్ షాపులు దొరుకుతున్నాయి ఈ దరిద్రానికి ఎందుకు చూడండి మళ్ళీ అయితే ఈ భయ బ్రాంధులు అంటే బ్రాంద్ అంటే అదే గుర్తొస్తాయి జనాన్ని అయితే మనకి కన్యా రాశి వారి గురించి ఆ దరిద్రం మనకు వద్దు కానీ కన్యారాశి గురించి వద్దాం ఆధ్యాన్యుకి వెళ్ళినప్పుడు తీర్థాల గురించి ఎందుకు అయితే ఈ యొక్క కన్యారాశి రాశి ఏదైతే ఉందో ద్వాదశ రాశిలో ఉండేటటువంటిది కన్యారాశి కానీ ప్రతి ఒక్కరి చూపు రాసులు చెప్తుంటాం కదా మాకే అర్థం కాదు ఒక్కొక్కసారి ఎట్లా ఉండదంటే కొన్ని కొన్ని రాసులు ఉంటాయి ఆ రాసులు వైపే అనమాట ఎవరిది ఏ రాసినా సరే ముందు ముఖ్యంగా చూసేది ఏంటంటే కన్యారాశి అందులోనూ మళ్ళీ వృషభ రాశి తర్వాత మిథున రాశి ముఖ్యంగా కుంభరాశి ఎందుకనో ప్రతి బ్యాటర్ చూడండి ఈ రాశులు ఎక్కువ క్యాలిక్యులేషన్ ఎందుకు అవుతాయి అంటే మనం ఎదిగే కన్నా ఎదుటివాడి ఎదిగేదాన్ని ఎదిగేదాన్ని మనం చూసిన చూసారా అది గొప్ప విషయం అనమాట అంటే మన ఇంట్లో ఏం జరుగుతున్నది కాదు పక్కింట్లో ఏం జరుగుతున్నది కావాలి జనానికి కాకపోతే ఈ యొక్క కన్యా రాశి వారి మీద అంటే రాశినే అంటే ఇక కన్యా రాశి పిల్లల్ని ఇంకేం వదులుతారబ సమస్య లేదు అందులో వదిలిపెట్టే ప్రాసక్తే లేదు అయితే కన్యా రాశిలో పుట్టినటువంటి స్త్రీ పురుషులు ఇద్దరికి కూడా వీరికి ఎదుటి వాళ్ళని ఆకట్టుకునేటువంటి తత్వము ఎదుటి వాళ్ళని మంచితనంతో దగ్గర చేసుకునేటువంటి తత్వము చాకచెక్కు అయినటువంటి తత్వము ఎవరికైనా సలహాలు ఇవ్వగలటువంటి తత్వము అంటే సలహాలే ఇవ్వరు ఆ సలహాలకు తగ్గట్టుగా ఆ సలహాలు నిర్దిచయం అయ్యేటట్టుగా ఆ సలహాల మీద వీరు నిలబడేలాగా ఉంటుంది ఎవరికైనా నిలబడేటటువంటి సలహాలు ఇవ్వగలటువంటి కన్యారాశి వారికి ఈ యొక్క నవంబర్ మాసం అదృష్టం అని చెప్పవచ్చు దానితో పాటు కన్యారాశి వారికి ఇంకొక అదృష్టం ఏంటంటే గ్రహాలన్నీ మార్పటం ఈ రెండో స్థానంలో శుక్రుడు ఉండటం మూడో స్థానంలో కుజుడితో పాటు బుధుడు ఉండటం మామూలు అదృష్టం అయితే కాదండి అందులోనూ గురువు మారాడు అందులోను వక్రంలో ఉండేటువంటి శని భగవానుడు కూడా నవంబర్ ఇరవై మూడో తారీఖు మారుతున్నాడు ఇక శని భగవానుడు స్ట్రేట్ రూట్ వచ్చేసి వక్రంలో అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు మారినటువంటి గురువు ఈ యొక్క గురువు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలో రావటము ఇక కుంభరాశిలో ఉన్నటువంటి కుంభరాశిలో ఉన్నటువంటి రాహువు ఇక్కడ సింహరాశిలో ఉన్నటువంటి కేతువు ఈ యొక్క గ్రహస్థితిని మనం చూసుకున్నట్టయితే వీరికి గ్రహస్థితితో పాటు పదిహేనో తారీఖున వీరికి తులారాశిలోకి రెండో స్థానంలోకి ఈ యొక్క రవి భగవాడు రావటము ఇవన్నీ కూడా గ్రహస్థితిని మనం గమనించుకొని వీరికి తగ్గట్టుగానే ఈ యొక్క అక్టోబర్ పద్దెనిమిది తారీఖు మొదలైనటువంటి ఒక యోగము ఈ యోగము రెండు మాసాల పాటు ఉంటుంది అరవై ఐదు రోజుల పాటు యోగం ఉంటుంది యోగం ఏంటంటే కనుక మనకి గురువు మారడంతో యోగం మొదలైంది ఈ యోగం కన్యా రాశి వారికి కూడా వరిస్తుంది ఈ యోగం ఏంటంటే నా హంస మహా పురుష యోగం హంస మహాపురుష యోగం అనేది అసలు ఈ యోగం వీరికి ఎలా వరిస్తుంది ఈ గ్రహాల సానుకూలత వీరికి ఎలా లభిస్తుంది అంటే గనక ఎవరైనా సరే కన్యారాశి వారు దినదిన అభివృద్ధి అయ్యేలాగా వీరి యొక్క సలహాలు విని వీరికి పెట్టుబడి లేనటువంటి వ్యాపారాలు చేసేటువంటి కన్యారాశి రాశి ఎవరైతే ఉన్నారో ఎవరైనా పెట్టుబడి పెట్టాలి వ్యాపారాలు చేయాలనుకుంటే కనుక ఖచ్చితంగా పెట్టుబడి వద్దు అని నేను చెప్తాను పెట్టుబడి పెట్టే వ్యాపారాలు వీరికి పెద్దగా కలిసి రావు వారికి నరదిష్టి నరఘోష శత్రుభయం ఎక్కువ ఉంటుంది వీరి పక్కన ఉన్న వారు వీరికి నెత్తిన చేయి అలా పెట్టేస్తారు అలానే అన్నదమ్ములు కావచ్చు సేయో బ్లాస్టులు కావచ్చు కజిన్స్ కావచ్చు ఎవరైనా సరే వీరి మేము చేపెట్టడం చాలా ఈజీ వీరిని వాడేస్తారు వీరిని వీరికి ఇష్టం వచ్చినట్టుగా వారి చేతిలో ఏం చిల్లిగా పెట్టుకుని పంపించేస్తారన్నమాట వారు బాగుపడతారు అలాంటి వారు బాగుపడేదే లేదో బాధపడేది మాత్రం కన్యా వారు కాబట్టి అలాంటి ఎదుటి వాళ్ళని నమ్మడం కానీ పార్ట్నర్షిప్ వ్యాపారాలు కానీ జీవితంలో వాళ్ళకి పనికిరావు పెట్టుబడి లేని వ్యాపారాలు సలహాలు అలాంటి సూచనలు వీరి యొక్క సలహాలు వీరి యొక్క ఆలోచన ప్రకారంగా సంపాదించుకునే విధానం మాత్రమే వీరికి ఉంటుంది ఏదో స్మగ్లింగ్ చేయాలి ఉన్న పరంగా డబ్బు రావాలి డ్రగ్స్ అమ్మాలి మందు షాపులు పెట్టాలి బార్ షాపులు పెట్టాలి చికెన్ మటన్ షాపులు పెట్టాలంటే వీళ్ళకి పనిచేయదు అయినా పెట్రోల్ పెట్టే వ్యాపారాలు అలాంటి వ్యాపారాలు సెట్ అవ్వవు సాదాసిద్ధగా పసుపు ఉప్పు కారం అమ్ముకున్నా కూడా బ్రతికేటువంటి విధానంలో ఉంటారు కన్యా రాశి వారు అలానే అదృష్టం కూడా ఏంటంటే అలాంటి వ్యాపారాలు కూడా వస్తాయి ఏది కన్యారాశి రాశి వారికి వ్యాపార నిమిత్తంగా పచారీ షాప్స్ కిరాణా షాప్స్ ఫ్యాన్సీ షాప్స్ అలాంటివి గ్రామ్ గోల్డ్ షాప్స్ లాంటివి ఈ నవంబర్ మాసంలో కనుక మొదలు పెట్టినట్ైతే ఖచ్చితంగా వారికి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది పార్ట్నర్షిప్ వ్యాపారాలు పనికిరావు భార్య అయితే ఉండొచ్చు భర్త అయితే ఉండొచ్చు పిల్లలైతే ఉండొచ్చు అంతేగాని ఎవరినో తీసుకొచ్చి కూర్చుని కూర్చోబెట్టే ఆ వ్యాపారాలు పనికిరావు వీడిని అయితే ఖచ్చితంగా చేపెట్టిపోతారు అగ్నిహోత్ర అంటారన్నమాట అగ్ని వీడిన ఎలిగిచ్చి వెళ్ళిపోతారు కాబట్టి అలాంటి వ్యాపారాలు వీళ్ళకి పనికిరావు ఇంకోటి పక్కనే ఉన్నటువంటి అయినా సరే ప్రేమించేటువంటి గుణగణాలు ఉన్నటువంటి వారి కన్యా కాబట్టి చాలా సెన్సిటివ్ తత్వంగా తెలివి కలవాడే కానీ సెన్సిటివ్ గా ఉంటారు పోనీలే అని వదిలేస్తారు అలానే వదిలేయటం ద్వారా మనల్ని వదిలేస్తారు అందరూ కూడా కాబట్టి కన్యా రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా చాకచక్యంగా ఉండాలి ఎవరిని నమ్మకం పరిస్థితి వాళ్ళు చుట్టాలు కావచ్చు పక్కలు కావచ్చు మన తిని మనల్ని ఎత్తి పొడిచిపోతారు అనమాట తల్లినిండి వాసాలు లెక్క పెడతారు అంటారు ఇంట్లో పంచి పంచి పవనాలు పెట్టి మనోడెం చెప్పి భోజనం పెడతామా ఖచ్చితంగా వారు మనకి ఇల్లు పడేసి వెళ్ళిపోతాడు ఇది మున్సిపాలిటీలో ఉందేనో లేకపోతే ఇంట్లో ప్రాబ్లం ఉందనో దయ్య భూతాలు ఉన్నాయని చెప్పేసానో ఏదో మనకు పొల్లేసి వెళ్ళిపోతారు భార్య మాత్రం అన్యుధంగా ఉంటే వాడు వచ్చి పొల్లేసి వెళ్ళిపోతాడు అనమాట అలాంటి ఉన్నారు కాబట్టి బయట కన్యా రాశి వారు నమ్మకుండా ఉండాలి వారు ఎవరైనా సరే బంధుమిత్రులు కావచ్చు స్నేహితులు కావచ్చు అసలు కావచ్చు మన పక్కన ఉండేటువంటి స్నేహితులు కావచ్చు మనం తోయడానికి ఎంతసేపు పట్టిద్ది ఎవరైతే ఏమైంది మన ఎదుగుదల తట్టుకోలేనటువంటి వారు కాబట్టి ఎవరిని దగ్గర చేయకూడదు అది మాత్రం ఖచ్చితంగా గురుగారు చెప్తున్నారంటే వినాల్సిందే ఎవరిని దగ్గర చేస్తే కూడా వీరికే ఇబ్బంది ఇకపోతే ఎఫ్ఐర్స్ కన్యా రాశి వారికి ఎఫ్ఐర్స్ ఉన్నాయా ఇది క్వశ్చన్ వేసుకోవాలి కన్యా రాశి వారికి ఎఫ్ఐర్స్ ఉండవు ఉన్నా ఫలించవు లవ్ సక్సెస్ అవ్వదు కాబట్టి ఏం దిగులు పడే చెంది అవసరం లేదు కన్యా వారు ఒకవేళ లవ్ చేసినా సక్సెస్ అవ్వదు ఖచ్చితంగా వాళ్ళు ఎంతటి వాళ్ళని సరే విడి తీసి వెళ్ళిపోతారు విడిపోయి వెళ్ళిపోతారు కన్యా లవ్ పెళ్లి లవ్ మ్యారేజ్ కూడా సక్సెస్ అవ్వవు ఏదో ఒక ఒడిదుడుకులు ఉంటేనే ఉంటాయి ఏదో ఒక చెడుదుడుకులు ఉంటూనే ఉంటాయి ఏదో ఒక చెప్పుడు మాటలు ఉంటూనే ఉంటాయి అట్రాక్షన్ వేరు లవ్ వేరు పెళ్లి వేరు బంధం వేరు బాధ్యం వేరు బాధ్యత వేరు కాబట్టి లవ్ మ్యారేజెస్ కన్యారాశి సక్సెస్ అవ్వవు పెళ్ళి అవడం లేట్ అయిందా పర్వాలేదు ఎంటర్ కాస్ట్ ఉందా పర్వాలేదు పెళ్ళి అయి పిల్లలు పుట్టినడం చేసుకోవాలా పర్వాలేదు కానీ లవ్ అనేది మాత్రం సక్సెస్ అవ్వదు అందులో ఈ మాసంలో అస్సలు అవ్వదు కాబట్టి వాటి జోలు వెళ్ళకూడదు స్త్రీ పురుషులు ఇద్దరు కూడా వరిస్తుంది ఇది ఇకపోతే ఎవరైనా పెళ్లి చేసుకున్నారంటే తప్పదు కాబట్టి దేవుడికి మొక్కుంటూ కూర్చోవాలి ఇక దేవుడా పెళ్లి చేసుకున్నాను దేవుడా నాకు లవ్ మ్యారేజ్ అయ్యింది జాగ్రత్తగా చూసుకొని దేవునికి వాడికి ఇష్ట దేవాన్ని కొలుచుకుంటూ కూర్చోల్సింది తప్పితే ఆ సమస్యకు పరిష్కారం మార్గాలు అయితే దొరకవు ఎవరికైనా సలహా కోసం వెళ్ళినా కూడా ఖచ్చితంగా ఆ సలహాకు వచ్చావు సలహాదారి సలహా ఉంటుంది కొట్టుకునే దారి కొట్టుకునేది కాబట్టి మధ్యలో మూడో వ్యక్తిని జార్చకండి ఖచ్చితంగా చెప్తున్నారు మోసపోతారు కాబట్టి ఈ మోసపోయే తత్వం కన్యాదాశి వారి సొంతం మోసం చేయటం కాదు మోసపోయే తత్వం మోసపోయే తత్వం ఎవరిలో ఉందో వారు మంచోళ్ళ కింద పరిగణనలో తీసుకోవాలి మంచివారు మాత్రమే కానీ ఎతకలేదు వాళ్ళు కాబట్టి ఆ ఎదగాలనుకుంటే కూడా ఎవరిని నమ్మకుండా ఉండాలి అయితే మనకి ఒకటి ఇప్పుడు మనకి ఇన్ని చెప్తున్నారు గురువు గారు మరి ఇన్ని చెప్తున్నారు కానీ మనం మన దాంట్లో ఎందుకు జరగట్లేదు మీరు ఇంత బాగా గొప్పగా చెప్తున్నారు మీరు చెప్తుంటేనే కడుపు నిండిపోతుంది కానీ మా జీవితంలో ఇలాంటి జరగట్లేదు అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు డౌట్ ఉంటుంది ఈ డౌట్కి ఏంటంటే ఒకటి జాతకంలో మనం చెప్పింది జరగట్లేదు అంటే కనుక జాతకం తప్పు కాదు గురువు తప్పు కాదు మనకి తెలిసి తెలియకుండా మన చుట్టూతో ఉండేటువంటి వారు మన శత్రులు శత్రువులను కొట్టు చెప్పుతూనే ఉన్నాం కదా వారే వీరి ఎదుగుదలను తట్టుకోలేక వీరి మంచితనాన్ని తట్టుకోలేక వీరి చాకచక్యాన్ని తట్టుకోలేక ఎక్కడ ఎదిగిపోతారో మనకన్నా అని చెప్పేసి అని వ్యసనంతో రందితో సిగ్గుతో లేకపోతే భయభ్రాంతులు అయిపోయేసి మనకన్నా ముందు ఎక్కడ ఉంటారని చెప్పేసి అని ఏదైనా క్రియ చేయించవచ్చు ఈ రోజులు గురువులు కూడా ఎక్కువైపోయినారు చేసేవాళ్ళు ఎక్కువైనా తీసేవాళ్ళు లేరు అలాంటి ఏదైనా చెడు క్రియలు చేయించవచ్చు ఇప్పుడు నా బ్లాక్ మ్యాజిక్ వశీకరణం భార్య వర్లు అవ్వకుండా పిల్లలు పుట్టకుండా అసలు పెళ్ళి అవ్వకుండా జీవితం ఎదగకుండా జాబ్ రాకుండా ఏదైనా చేయించవచ్చు ఇది మాత్రం తెలుసుకోవాలి ఇది జాతకం ఉండదు ఇది ఖచ్చితంగా చేయించింది మనకి గురువులకే తెలుస్తుంది ఇక సమీప దూరంలో ఉన్నటువంటి గురువుల దగ్గరికి వెళ్తే మనకి ఏం జరుగుతుంది దాని పరిష్కార మార్గం ఏంటి తెలుస్తుంది లేదు గురువు మరి మరి ఇంత చక్కగా చెప్పారు మరి మీకే తెలుస్తుంది కదా అని చెప్పి అనుకుంటావా మనకి దాన్ని సిద్ధంగానే ఉన్నాం మనం అంతా కూడా చేసేవాళ్ళం కదా తీసేవాళ్ళం కాబట్టి ఎవరికైనా సమస్యలు ఉన్నాయి అలాంటి విషయాలు ఉన్నాయి అనుకుంటే కనుక ఇది జాతక సమస్య కాదు మనం ఆర్థికంగా నష్టపోతున్నాం జాతక సమస్య కాదు మనం మోసపోయాం జాతక సమస్య కాదు నిద్రపడట్ల ఆందోళన ఉన్నాం చికాకు చిరాకు ఫైనాన్షియల్ సమస్య ఏ పని చెప్తున్న ముందుకెళ్లట్లా భారీ దూరం అయింది భర్త దూరం అయితే ఎవరు చేస్తున్నారు రేపు అప్పు పుట్టట్లేదు నేను ఎదగలేకపోతున్నాను సూసైడ్ చేసుకోపోతున్నాను అర్థం కావటం అనుకుంటే జాతకంలో సమస్య కాదు జాతకం నూరేళ్లు ఉంటుంది మనకి ఇలాంటి క్రియలు ఎదుటి వాళ్ళు చేయించడం ద్వారా ఏర్పడతాయి అది ఖచ్చితంగా గురువుని సంపాదిస్తే డాక్టర్ కన్నా ముందు గురువు ముఖ్యం డాక్టర్ సంపదించొచ్చు హాస్పిటల్కి వెళ్తాం టెస్ట్ చేయించుకుంటాం ఏ రోగం రాదు కానీ సమస్య ఉంటుంది కానీ ఇది మాత్రం ఖచ్చితంగా ఏదో జరుగుతుంది చాలా రకాల విద్యలు ఉన్నాయి అందులో ఏదో జరిగి ఉండొచ్చు అది తీయాలంటే గురువు దగ్గరికి వెళ్ళాలి గురువు దగ్గరికి వెళ్తేనే పరిష్కార మార్గం దొరుకుతుంది మరి గురువు గారు మీరు కూడా ఉన్నారంటే ఖచ్చితంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాము మన దగ్గరికి ఏ సమస్య వచ్చినా కూడా తీయడానికి అదే సిద్ధంగా ఉన్నాం కాబట్టి సంప్రదించవచ్చు ఏదో సమీప దూరంలో గురువులు అంటే సంతోషం ఇకపోతే మనకి అన్ని రకాలు ఉన్నాయి కాబట్టి ఈ రకంగా ఆలోచించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా జాతకం బాగుంటుంది జాతకం తగ్గట్టు ఇది కూడా బాగుండాలి కాబట్టి అందరూ ఆలోచించుకొని ముందడుగు వేయాలని కోరుకుంటా ఉన్నాను ఇకపోతే వీరికి వ్యాపారం కూడా చెప్పుకున్నాం కాబట్టి ఇక విదేశీ ప్రయత్నం ఈ విదేశీ ప్రయత్నం ఇంత ముందు ఈ కన్యా వారైతే నాకు తెలిసి రెండు మూడు సార్లు చేసి విసుగెత్తి వదిలేశారు పెళ్లి సంబంధాలు కూడా రెండు మూడు సార్లు చూసి విసుకెత్తి వదిలేశారు అలాంటి వారు కూడా నవంబర్ మాసంలో ఖచ్చితంగా కలిసి వస్తుంది నవంబర్ ఐదో తారీఖు నుంచి నవంబర్ ఐదో తారీఖు నుంచి పెళ్లి సంబంధాలు కుదురుతాయి విదేశీ ప్రయత్నం కూడా ఫలిస్తుంది కానీ పాస్పోర్ట్లు ఏమైనా కరెక్ట్గా చేయించుకోవాలంటే చేయించుకోండి ఏ మాత్రం లోపం ఉన్నా కూడా ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది కన్యా రాశి వాళ్ళలో ఏంటంటే ఎక్కడ దగ్గర స్పెల్లింగ్ మిస్టేక్స్ వస్తాయి వీళ్ళు రాసేటప్పుడు స్పెల్లింగ్ మిస్టేక్స్ ఎక్కడో దగ్గర ఏదో దగ్గర ఉంటుంది ఆధార్లో ఒకటి పాన్లో ఒకటి పాస్పోర్ట్లో ఒకటి ఓటర్ ఐడీలో ఒకటి లేదా బ్యాంక్ అకౌంట్లో ఒకటి అలా ఉంటాయి అనమాట వీళ్ళకి ఎందుకంటే ఆ ఏదో నడుస్తుంది కదా అనే విధంగా ఉంటారు కాబట్టి ఒక్కసారి అన్నీ చెక్ చేసుకొని ముందుకు వెళ్తే కనుక ఇంటర్వ్యూలో పాస్ అవుతారు అన్ని రంగాల్లో ముందుకుంటారు ఏ డిస్టర్బెన్స్ అనేది ఉండదు ఎలాంటి విజ్ఞానం ఉన్నా కూడా మనం చూసుకునే దానికి ఉన్నది ఇబ్బంది ఏం లేదు దేవాతి దేవులు ఉన్నారు వాళ్ళు చూసుకుంటారు కానీ నమ్మకంతో ఎవరిని నమ్మకకుండా మనమే మన నమ్మకంతో ముందుకెళ్ళిపోయి కొనసాగితే కనుక రానున్నటువంటి డిసెంబర్ ఇరవై ఆరు లోపు కనుక వీరు ఖచ్చితంగా విదేశాలకు వెళ్లేటువంటి అవకాశం అదృష్టం కూడా ఉంది గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళేటువంటి అదృష్టం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి వీరు ప్రయత్నం చేయొచ్చు అక్కడ జాబ్ కైనా చదువుకోడానికి యూనివర్సిటీ సీట్కి సరే అక్కడ ఏదైనా సరే వీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వెళ్ళేదనుకుంది అప్పు అప్పుడు మాత్రం చేయొద్దు అప్పు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడాల్సి వస్తాయి ఉన్న డబ్బులతో మాత్రమే వెళ్ళాలి అంటే ఉన్న డబ్బులతో ఎలా వెళ్ళగలుగుతా ఉంటే కనుక ఖచ్చితంగా ఇది ఉంటే అమ్ముకొని వెళ్ళిపోవాలి అంతేగాని అప్పు చేయకూడదు ఆ ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళేటువంటి అదృష్టం ఉంటుంది ఇకపోతే వీరికి శత్రుభయం వీరికి శత్రుభయం కూడా చాలా ఎక్కువే ఎలాంటి శత్రుభయం ఉంది అంటే కనుక వీరికి పక్కనే ఉండేవారు వీరి బంధువులు వీరి బంధు వర్గస్తులు వీరి యొక్క సేవ్ వీరి శత్రువులు బయట వారు ఎవ్వరు ఉండరండి బయట వారంతా వీరి సలహా విని బాగుపడేవారే కానీ మన చుట్టూ ఉంటారే వీరే శత్రువులు అనమాట కట్టప లాంటి వాళ్ళు వీరేం బహువల్ లాంటి వాళ్ళు కన్యారాశి వారు చుట్టూ ఉన్నవాళ్ళు కట్టప్పు లాంటి వాళ్ళు కట్టప్ప అంటే మామ అనే కట్టప్పులు కాదు వీళ్ళు ఎన్ను పొడి పొడిచే కట్టప్పులు అనమాట పొడి పొడిచేసి వెళ్ళిపోతూ ఉంటారు అలాంటి కట్టప్పలు ఉంటారనమాట అందుకని వీరి జాగ్రత్తగా ఉండాలి శత్రువు వారే కట్టప్ప అంటే కత్తి పులుసుకొని పొడిచే కట్టప్పులు కాదు వీరు ఏదో రకమైనటువంటి చెడు చేయాలి ఈ కన్యా దిబ్బకి వాళ్ళని దెబ్బకి కింద పడేయాలి అనేటువంటి కట్టప్పులు ఉన్నారు మన చుట్టదా కానీ తస్మ జాగ్రత్తగా ఉండాలన్నమాట అలాంటి వైరస్ల మాట వైరస్ కన్నా గొప్పవాళ్ళు వీళ్ళు అందుకని వాటిని జాగ్రత్తగా పక్కన పెట్టేసుకుంటే అయిపోతుంది ఇక పోతే వీరికి చివరిగా ఏ రంగం కలిసి వస్తుంది దాంతో రాజకీయ రంగం బాగా కలిసి వస్తుంది సలహాదారులుగా వ్యాపారంలో కానీ రాజకీయంలో కానీ సలహాదారులుగా కానీ మనకు పదవులు కానీ లేకపోతే ఏదైనా సీటు కానీ లేకపోతే ఏదైనా అక్కడ ఉన్నటువంటి కేడర్లో కానీ మీకు ఏదైనా జాబ్ పరంగా ఇచ్చినా కూడా అది కన్యా రాశి వారి సొంతం అని చెప్పొచ్చు కన్యారాశి వారి జాబుకి అర్హులు అనే విధంగా ఆ జాబ్ డిజైన్ చేసి ఉంటుంది వీరికి అలాంటి వీరికి బాగుంటుంది సినీ రంగంలో కూడా వీరికి కలిసి వస్తుంది అనూహ్యమైనటువంటి అవకాశాలు వీరికి మెండుగా ఉన్నాయి ఎందుకంటే శుక్రుడు రెండో స్థలంలో ఉన్నాడు కాబట్టి వీరికి సినీ రంగంలో అద్భుతంగా కలిసి వస్తుంది వీరి ఫేస్ అట్రాక్షన్ కలిసి వస్తుంది ఎలాంటి వారైన కన్యా రాశి వారి అయితే చాలు అద్భుతంగా కలిసి వస్తుంది మరొకటి ఉంది ఇది మాత్రం వీరికి చాలా చాకచక్యంగా చాలా నైపుణ్యంగా ఉండే రెండో స్థానంలో శని పగ రెండో స్థానంలో శుక్రుడు ఉన్నాడు రెండో స్థానంలో శుక్రుడు అంటే ఏమిటంటే మగవారికి కలిసి వచ్చే కాలం ఎవరి నుంచి ఆడపిల్ల నుంచి ఎవరైనా స్త్రీ నుంచి మగవారికి ఖచ్చితంగా కలిసి వచ్చేటువంటి కాలం ఉంది అది ఎవరో చూసుకోవాలి అట్లా అని చెప్పేసి జేబులో తాలిబొట్లు పెట్టుకొని నీ కట్టేస్తా నీ కట్టేస్తా నిన్ను క్లవ్ చేస్తా నిన్ను లవ్ చేస్తా అని చెప్పేటువంటి కాదు పెళ్లి చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుంది లేదా తల్లిగారి నుంచి అదృష్టం కలిసి వస్తుంది లేకపోతే చెల్లి అక్కడి నుంచి అదృష్టం కలిసి వస్తుంది కానీ ఏదో ఒక విధంగా స్త్రీ నుంచి అయితే వీరికి అదృష్టం కచ్చితంగా కలిసి వస్తుంది ఇకపోతే కన్యా రాశిలో పుట్టేటువంటి స్త్రీలు వీరి పరిస్థితి ఏంది ఎలా ఉండబోతుంది అంటే గనక వీరికి బ్యాంకింగ్ సెక్టార్ కానీ స్త్రీలకి బ్యాంకింగ్ రంగాల్లో జాబ్ చేసి ఉన్నా బ్యాంకింగ్ రంగాల్లో ప్రమోషన్స్ కావాలన్నా ఫైనాన్స్ సెక్టార్లో లో ఇన్సూరెన్స్ కంపెనీస్ లో అలానే మార్కెటింగ్ రంగాల్లో ఉన్నటువంటి కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో అలానే మార్కెటింగ్ రంగంలో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైనా ఉన్నా అలానే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నా అలానే ఆర్కిటెక్చర్ అలానే మిల్క్ ప్రొడక్ట్స్ లాంటి వాటిలో కన్యా రాశి వారు ఉన్నా గోల్డ్ సిల్వర్ వ్యాపారాలు చేసేవారు కన్యా రాశి వారు ఉన్నా స్త్రీ పురుషిద్దరు ఉన్నా కూడా వ్యాపారం కలిసి వస్తుంది అలానే ముఖ్యంగా ఈ కన్యా రాశిలో పుట్టేటువంటి స్త్రీలకైతే కనుక అనూహ్యమైనటువంటి సంబంధం రావడం మూడు నాలుగు సంవత్సరాల నుంచి చూసినటువంటి సంబంధాలు కూడా ఆగిపోవడం లాంటివి ఉంటే కూడా ఈ నవంబర్ మాసంలో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఉత్తర దేశం నుంచి వచ్చేటువంటి అబ్బాయి సంబంధం కుదిదేవడానికి అదృష్టం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి ఈ ప్రయత్నం చేస్తే కన్యా రాశులు పుట్టినటువంటి స్త్రీలకు కూడా పెళ్లి అయ్యేటువంటి అదృష్టం అవకాశం కనిపిస్తుంది పెళ్ళైన వారికి పిల్లలు పుట్టేటువంటి మొదటి అడుగు అంటే కంజు అయ్యేదానికి కూడా అవకాశాలు కనిపిస్తుంది కానీ పెళ్లి అయిన వారికి మాత్రమే తర్వాత నా సంబంధం లేదు అయితే అదొకటి కనిపిస్తూ ఉంది మొదటిసారిగా పెళ్లి చేసుకోవాలనుకుంటే ఉత్తర దేశం నుంచి వచ్చేటువంటి అబ్బాయి సంబంధం అయితే ఖచ్చితంగా గుర్తుంది కన్యాశులు పుట్టినటువంటి స్త్రీలకైతే అలానే ఈ స్త్రీలకైతే బ్యాంకింగ్ సెక్టర్ లో వచ్చిన జాబులు గానీ బీఈడి స్కూళ్లు కాలేజీలో జాబ్స్ కానీ అయితే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వీరు మంచి అనుకూలమైనటువంటి జీవితాన్ని అనుభవించచ్చు జాబుల ప్రమోషన్స్ కూడా వీరికి అద్భుతంగా కనిపిస్తుంది కాబట్టి ప్రయత్నం చేయాలి గురుగారు చెప్పారు కదా అని చెప్పేసి అని పెట్టి ఇంట్లో కూర్చుంటే అవదమ్మా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తే మాత్రమే మీకు వెసులుబాటు కనిపిస్తుంది ఆ ఎదురుగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే వారి వల్ల నాకు జాబ్ రావట్లేదు వల్ల నాకు ప్రమోషన్ రావట్లేదు అంటే ఖచ్చితంగా బయట లాగేసేయండి బయట లాగే ఇబ్బంది బెటర్ వాళ్ళు ఆ జాబ్ అనేది ఖచ్చితంగా మీకు వస్తుంది కాబట్టి నిలదీసి అడగాలి అది మీ హక్కు కాబట్టి ఆ ప్రయత్నం చేస్తే జాబు జాబ్ లో వెసులుబాటు రావాల్సిన ఇంక్రిమెంట్స్ అగ్రిమెంట్స్ అన్ని కూడా సకాలంలో పూర్తిలా ఉంటుంది కాబట్టి అప్పటి చేయాలి రెండోది రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి ఎప్పుడో పెళ్ళైన ఉన్నటువంటి అత్తగారి ఆస్తి తినగలిగేటువంటి అదృష్టం ఉంటుంది అలా గురువు గారు చెప్పారండి పోయి తీసుకురాని కొట్టకండి అది వచ్చేటువంటి అదృష్టం ఉంటే ఖచ్చితంగా వస్తుంది అందులోను బుధ దశ కేతు దశ అలానే శుక్రుని దశ రవి దశ ఉన్నటువంటి వారు అంత దశలు ఉన్నటువంటి వారు కన్యా రాశి ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకి ఇరవై రెండు నుంచి ముప్పై ఆరు సంవత్సరాలలోపు ఈ దశలు వస్తాయి అలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక మనం చెప్పినటువంటి కూడా వస్తాయి ఇక లేదు అనుకుంటే గనక ఏ రంగంలో ఉన్నవారైనా ముందుకు రావాలి అని అనుకుంటే గనక ఇక మన దగ్గర కొన్ని రకాలు వస్తున్నాయి మన ప్రేక్షకులందరికీ కూడా తెలిసిన విషయము మన ప్రేక్షకులు మన వస్తువులు ఏదైతే ఉన్నాయో అవన్నీ వాడు కూడా ఉత్తిన ఉత్తీర్ణ ఉన్నారు విదేశాలకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు డబ్బు సంపాదించిన వాళ్ళు ఉన్నారు జీవితంలో నిలబడే వాళ్ళు ఉన్నారు అసలు ఇవన్నీ కాదండి అసలు ముందు మనకి జీవనశైలి నాకు ఇవాళ సూసైడ్ చేసుకోవాలని నా జీవితం ఎందు ఇంక ఉద్రాబాబు జీవితం అనుకున్న వాళ్ళు కూడా వారు ఇంకొక పది మందిని అవకాశం వనరులు సూచించిన వాళ్ళు కూడా చాలా వందల మంది ఉన్నారు మన దగ్గర రెమెడీ చెప్పించుకున్న వారు ఇది అందరికి తెలిసిన విషయమే కాబట్టి మన దగ్గర వస్తువులు మంత్రోత్సాన్ని చేసిన ఉంటాయి మన అంతా జన్యున్ గా ఇచ్చేదానికి ఉంటుంది మోసం చేసి డబ్బులు తీసుకొని అవన్నీ ఏం అవ్వదు అనుకుని చెప్పడానికి ఏమి ఉండదు శక్తులతో చేసేదానికి ఉంటుంది మనకి ఆరావళి కాటుక ఈ ఆరావళి కాటుక అంటే మామూలు విషయం కాదు ఇది ఒక మనము సిల్వర్ ఎండి గోల్డ్ అన్ని రకాలు తీసుకొని రాగి ఇత్తడి ఇనుము అన్ని రకాలు తీసుకొని భస్మం ఉంటుంది మనకి చందనము ఇంకా వేరే వేరే రకం ఇరవై ఒక్క మూలికలు తీసుకొని వాటిని భస్మం చేసి ఆ భస్మం నింపినటువంటి కాటుక ఇది కంటికి పెట్టుకోవడంలో మన కంటిలే కాదు కంటిలో ఉన్నటువంటి రెడ్డి నాడ కూడా కఠినంగా పనిచేస్తుంది రెడ్డినాడ అంటే రెడ్డి స్కొలం కాదు రెడ్డినాడ అంటే ఒక నరం ఉంటుంది లోపల ఆ పొర ఆ పొర కూడా షుగర్ ఉన్న బీపీ ఉన్న ఏదైనా హెల్త్ ఇష్యూ బ్లడ్ షుగర్ ఉన్నా ఏది ఉన్నా కూడా కళ్ళకి ప్రాబ్లం వస్తుంది కళ్ళు కనపడవు అలాంటి వారు కూడా ఈ కాటుకు పెట్టుకుంటే కనిపిస్తుంది ఆడవారు మగవారు ఎవరేం పెట్టుకోవచ్చు మగవారు అయితే తలకి కాలికి పెట్టుకోవచ్చు కాలికి పెట్టుకుంటే కంటికి పనిచేయదు కంటికి పెట్టుకుంటే మాత్రమే కన్నుకి పనిచేస్తుంది ఇక పిల్లల్లో దిష్టి దోషాలున్నా నేలపాటుతనం సరిగా తినకపోవడం అలాంటివి ఎదగలేకపోవటం దిష్టి దోషాలు బాగా ఉంటే కూడా ఏడుస్తూ ఉంటారు పిల్లలు ఆ తినరు కూడా వాళ్ళకు కూడా ఈ కాటుకు పెట్టడం ద్వారా మంచి జరుగుతూ ఉంటుంది అలానే ఈ యొక్క సెంటు అత్తరు ఈ అత్తరు మంత్రోత్సాన్ని చేసి ఉంటుంది మన దగ్గర ఈ అత్తరు సరస్యమైన ధరలోనే ప్రజల వద్దకి వారి చెంతకై చేర్చడం జరుగుతుంది ఉంది ఈ యొక్క అత్తరుని అప్లై చేసుకొని బట్టలకు అప్లై చేసుకుని బయటికి వెళ్ళడం ద్వారా ఖచ్చితంగా వారికి రావాల్సిన డబ్బు వస్తుంది వానికి ఏదైనా చెడు చేయాలనే ఆలోచన ఎవరికైనా ఎదుటి వాళ్ళకి ఉంటే కూడా వారంతా కూడా దూరం జరిగిపోతారు మన ప్రయత్నం మనం చేయొచ్చు మన జోలు ఎవరు రాకుండా ఉంటుంది మనకి ఏదైనా కట్లు ఉన్నా కూడా ఉన్నా కూడా అన్ని కూడా ఇరిగిపోతాయి అనమాట కానీ అత్తరు అలానే ఎవరిని ఇప్పటి బ్లాక్ బ్లాక్మెయిల్ చేసేసారు కన్యా వాళ్ళు ఎవరో లాగేసేసారు భార్య భర్తలు ఇబ్బంది పెట్టేస్తారు ఇద్దరి మధ్యన గొడవ అవుతుంది మా ఆయనకి ఎవరు ముందు పెట్టేశారయ్యా తల మీద కూడా రాశారంట నా మాట వినట్లేదని బాధపడేటువంటి స్త్రీలు నా నా భార్య ఎక్కడికి వెళ్ళిపోయింది ఎవరో ఏం చేసినటువంటి భర్తలు పిల్లల దూరం అయితే కనుక తల్లిదండ్రులు సఫర్ అయితే ఉన్నారు ఈ రోజున అలాంటి మందులు మాకులు పోయేదానికి దానికి షాంపూ షాంపూ ఇచ్చేసి స్నానం చేయించుకోవాలి దీంతో ఖచ్చితంగా తల మీద రాసిన వంటి మీద రాసిన ముందంతా అంతా కూడా పోతుంది దాంతో పాటు మనకి రోజ్ వాటర్ ఫుడ్ లో పెట్టుకోవచ్చు ఇది ఫుడ్ లో వేసుకోవచ్చు ఫేస్ వాష్ చేసుకోవచ్చు దీనివల్ల మనకి జరిగినటువంటి చెడు మన చర్మ వ్యాధులు అన్ని కూడా దూరమే దానికి ఎక్కువ పనికి వస్తుంది దీంతో పాటు అష్టది పన్ను ముడుపు ఎవరైనా మనమే ఎదకుండా చేసేసారు ఏ పని చేతున్న ముందుకు వెళ్ళట్లే అనుకున్న వారికి ఇది ఆటర్లు వేసి కాచుకొని ఆ నీటిని సేవ్ చేసుకుని ప్రతిరోజు స్నానం చేసిన నీటిలో కనుక వేసుకొని కనుక స్నానం మనం మనమేం జరిగినటువంటి చెడుక్రీలు అన్ని కూడా పని పనిచేస్తుంది దీంతో పాటు ఇది హెయిర్ ఆయిల్ ఈ హెయిర్ ఆయిల్ రాసంలో హెయిర్ రాదు కానీ ఉన్న హెయిర్ పోదు కాబట్టి ఈ హెయిర్ ఆయిల్ మంత్రం చేసి ఉంటుంది హెయిర్ కోసం కాదు మనమేం జరిగినటువంటి చెడు క్రెయ్య పోవడానికి గురువు గారు ఏదో హెయిర్ ఆయిల్ కూడా అమ్ముతున్నారే షాప్ పెట్టారు అనుకోవచ్చు ఎవరైనా నేను షాప్ పెట్టలేదు ఆయన షాప్ కాదు ఇది ఇది కేవలం ఏంటంటే జనానికి మంచి చేయడానికి మంత్రోత్సాన్ని చేసి ఇచ్చేదానికి ఉంటుంది కాబట్టి ఈ హెయిర్ ఆయిల్ రాసుకోవడం వల్ల హెయిర్ పెరగదు హెయిర్ గ్రోత్ అవదు హెయిర్ రాదు ఉన్న హెయిర్ పోదు కాబట్టి హెయిర్ కాదు ఇది ఇది కేవలం తలకు రాసుకోవడం వలన మనమేం జరిగినటువంటి ఇప్పనరిజం బ్లాక్ మ్యాజిక్ వశీకరణ లాంటి ఏమైనా ఉంటే కూడా దాని వల్ల మనం సఫర్ అయితే ఉంటాం బారిని పట్టించుకో భర్తను పట్టుకో పిల్లలు పట్టించుకోండి బాధ్యత తీసుకోకుండా బాధ్యత రహితంగా ఉంటారు అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది పనిచేస్తుంది మనం వారి చెంతక చేర్చడం జరుగుతూ ఉంది ఇకపోతే వీటన్నిటితో సోంపు కూడా మనం ఇస్తా ఉన్నాం సోంపు కాదు సోపు ఈ సోపు కూడా మనం ఇస్తా ఉన్నాం ఈ సోపు కూడా అప్లై చేసుకున్నట్టే కనుక అప్లై అంటే రాయటం కాదు మనం ఒంటికి రాసుకోవడం మన ఒంటికి ఈ సోపు కూడా పెట్టి స్నానం చేస్తే ఖచ్చితంగా వారికి జరిగినటువంటి బ్లాక్ మ్యాజిక్ అన్ని కూడా పోతాయి వీటి సిమ్టమ్ ఏంది నాయన అనుకోవచ్చు ఆ సిమ్టమ్ కూడా మనం వివరిస్తాము కాబట్టి ఇది రాసుకోవడం వల్ల అలాంటివి పోతాయి దీంతో పాటు ఉంగరం ఇది ఉంగరం అనమాట ఇది ప్యూర్ సిల్వర్ తో ఈ స్టోన్స్ వేస్ట్ చేసి అందరికీ ఈ స్టోన్ రాదు వారి సమస్యను బట్టి వారి నక్షత్రాన్ని బట్టి వారి జాతకాన్ని బట్టి ఇప్పుడు నడిచే ప్రొడిక్షన్ బట్టి కూడా ఈ అది ఉంటుంది వారి రాజకీయ రంగంలో కానీ సినీ రంగంలో కానీ వ్యాపార సమస్యలో కానీ ఎలాంటి ఆటకు రాకుండా ఎలాంటి చెడు శక్తులు ఉన్నా కూడా దగ్గరవ్వకుండా ఎలాంటి వారు ఎలాంటి ప్రయత్నం చేసినా వారి చెంతకు చేరకుండా వీరు దిగ్విజయం రాజులా పాలించేందుకు ఈ ఉంగరం బాగా పనిచేస్తుంది దీనితో పాటు ఈ యొక్క సాంబ్రాణి ఇంట్లో కూడా కావాలి పాజిటివిటీ ఇంట్లో నెగిటివిటీ ఏదైనా ఉంటే కూడా సాయంత్రం సమయంలో గంట కొట్టుకుంటూ గంట అంటే యూట్యూబ్ లో వచ్చేటువంటి గంట కొట్టడం కాదు గంట అంటే ఏదైనా ఇనపతి కానీ స్టీల్ కానీ తీసుకుని దాని మీద సౌండ్ చేసుకుంటూ ఈ సామాన్ని పగవేస్తే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ అంతా పోతుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది దీంతో పాటు మనకి ఈ యొక్క మాయాజల్ ఈ యొక్క మాయాజల్ వ్యాపార సమస్యలు ఉంటే అందులో ఈ మాయాజలు పెట్టుకునేట్టయితే కనుక మనకి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది దాంతోపాటు అష్ట దిబ్బంధన ముడుపు ఇది ఇంటికి కట్టుకుంటే కనుక మన ఇంట్లో ఉన్నటువంటి దెయ్యాలు భూతాలు పితాలు పిచాచులు మన ఇంటి శత్రువులు ఎవరైనా కూడా మన జోలు రాకుండా ఉంటారు దీనితో పాటు మనకి అన్ని రకాల దిశ దోషాలు పోయేందుకు ఇది కియామాల ఈ కియామాల ఉన్న బ్రాండ్ ఈ కియామాలకి మనకి రెండు రకాలు ఉంటుంది ఒకటి శని సంబంధించింది ఒకటి రవికి సంబంధించింది రాగి ఇచ్చింది ఈ కియామాల వేసుకోవడం వల్ల మనకి అదృష్టం ఖచ్చితంగా చెప్తున్నాను జాబ్ అయితే మాత్రం వస్తుంది ఈ కియామాల వేసుకోవడం వల్ల జాబు లేనటువంటి నిరుద్యోగులకి జాబ్ వస్తుంది వ్యాపారం చేయనటువంటి వారికి వ్యాపారంలో వెసులుబాటు ఉంటుంది వ్యాపారం చేయడానికి వనరులు కుదురుతాయి అందుకని కియామాలు వేసుకోవచ్చు దీనితో పాటు తులసి మాత ఈ యొక్క తులసి మాల ఈ మాల ధరించడం కూడా వీరికి అన్ని రకాలుగా మంచి జరిగేదానికి అవకాశం ఉంది ఆధ్యాత్మికంగా ముందుకెళ్లేదానికి బాగుంటుంది దాంతో పాటు ఇది వైజయంతి మాల ఈ వైజయంతి మాల భార్య భర్తల మధ్యన ప్రేమ అనురాగం ఆప్యాతని పెంచుతుంది ఈ వైజయంతి మాల పిల్లలు పెద్దల మధ్యన అనురాగం పెంచుతుంది కాబట్టి వైజయంతి మాల ఇకపోతే స్ట్రెస్ మీలు జాబులు వెసులుబాటు ఆర్థికంగా ఎనకబడి పాటు శత్రు భయం నుంచి బయటపడటానికి మన ఆరోగ్యం కాదు ఆలోచన బాగుండాలి అంత ప్రశాంతంగా ఉండాలి కాబట్టి స్పటికమాల మాల ఈ మాల వస్తుంటే స్ఫటికి బాగుంటుంది ఇవన్నీ కూడా మంత్రోత్వాన్ని చేసి

తాగాలి ఈ నెంబర్ పారాయణం చేసుకుని పాలుదాయితినట్టే కనుక వీరిలో ఉన్నటువంటి కామ క్రోధ మోక్షాలన్నీ పోయేసి మనకి మనకెవరం చెడు చేయించిన వాళ్ళంతా పోయేసి లోపల శిష్టి గాని లోపల కిడ్నీ లివర్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ నెంబర్ చదవటం వల్ల అవన్నీ కూడా పటాపంచలేకపోతాయి వీటితో పాటు దేవుని యొక్క అనుగ్రహం కూడా కావాలి తుల కన్యారాశి వారికి కాబట్టి దేవుని అనుగ్రహం కన్యా వారికి ఎలాంటి కావాలంటే కనుక కాలభైరువుని అభిషేకం రుద్రాభిషేకం లేదా శివాలయంలో అభిషేకం అభిషేకం లేదా లక్ష్మీనరసింహం స్వామి వారికి బట్టలు సమర్పించుకోవడం ఇందులో ఏం కూడా వీరికి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ఇవన్నీ చేయలేకపోతున్నాం అంటే కనుక అట్లీస్ట్ ఆవుకి ఒక మూడు గోధుమ రట్టలు ఉప్పు వేయకుండా బెల్లం రాసి గోధుమ రెట్లు తినిపియాలి ఆవుకి ఇలా చేసినట్టు కనుక అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ఈ యొక్క కన్యా రాశి వారికి ముఖ్యంగా మళ్ళీ చెప్తున్నాను ఎవరిని దగ్గర చేయకండి ఎవరికి దగ్గర అవ్వకండి అలానే మీ యొక్క పర్సనల్ ఇష్యూస్ ఎవరికి చెప్పకండి ఎఫ్ఐఆర్స్ లాంటివి పెట్టుకోకండి అలాంటివి ఉంటే పెట్టుకుంటే మీ సమీప దూరంలో వాగు చెరువు కుంట లాంటివి ఉంటే అక్కడికి వెళ్ళి స్నానం చేసి అక్కడ వదిలేసేయండి ఎఫ్ఐఆర్స్ ని వదిలేస్తే నేను చెప్పినటువంటి లైఫ్ మీరు చూస్తారు బడితికి బట్టగట్టి జీవితంలో ఇంకొక ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించడం కన్యా రాశి వారు తప్పు చేయరు కాబట్టి తప్పు చేయకూడదు అలాంటి రూట్ వెళ్ళకండి మంచి రూట్ వెళ్ళి కొనసాగితే జీవిత కాలం బాగుండేలా ఉంటుంది కాబట్టి ఆ విధంగా ఈ నవంబర్ మాసం బాగా కలిసి వస్తుంది ఈ రెండు వేల ఇరవై సంవత్సరం గుర్తు విధంగా ఉండాలి కాబట్టి ఆ విధమైన ప్రయత్నాలు చేయండి ఖచ్చితంగా అదృష్టవంతులు అవుతారు ఓవరాల్ గా ఈ మాసం ఈ రాశి వారి పరిస్థితి విధంగా ఉండిపోతుంది జాగ్రత్తలు అద్భుతంగా వివరించారు ధన్యవాదాలు